ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల ఇరవయో తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల ఇరవయో తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, లాభ వ్యయ స్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజు అంతా కూడా శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. మధ్యాహ్నం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఈ మధ్యాహ్నం తర్వాత నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రతి విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మధ్యాహ్నం వరకు కూడా మీరు తలపెట్టిన ఏ పనులైనా సరే దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఎలాంటి కష్టసాధ్యమైన పనైనా సరే మీరు అత్యంత సునాయాసంగా పూర్తి చేస్తారు. మీరు చాలా హ్యాపీగా సంతోషంగా కూడా ఉంటారు. ఆర్థిక లాభాలు, అలాగే ధనధాన్య లాభాలు, అలాగే నచ్చిన వారితో హ్యాపీగా సంతోషంగా గడపడం, అలాగే ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరించడం, అలాగే ఆదాయం కూడా బాగా ఉండటం, ఇలాంటివన్నీ కూడా మధ్యాహ్నం వరకు బాగా ఉంటాయి. ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మీకు సత్ఫలితాలే వస్తాయి. ఏ కార్యక్రమం ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే మీరు అత్యంత సునాయాసంగా ఈ రోజున పూర్తి చేస్తారు. అయితే మధ్యాహ్నం తర్వాత నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖర్చులు ఊహించని ఖర్చులు పెరిగే అవకాశాలు ఉంటాయి. అనవసరపు ధన వ్యయం జరిగే అవకాశం ఉంటుంది. అది మీ లగ్జరీస్ కావచ్చు, ఆరోగ్యానికి కావచ్చు, ఇతరత్ర మీరు ఫాల్స్ ప్రెస్టేజీ కోసం మీరు ఖర్చు పెట్టే ఖర్చులు కావచ్చు. అందువల్ల ఖర్చులను మీరు జాగ్రత్తగా అదుపు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా అనాలోచితంగా మీరు ఖర్చులు పెట్టకూడదు, అనాలోచితంగా మీరు వ్యయం చేయకూడదు. అలాగే ఈ ఆరోగ్యాన్ని కూడా మీరు కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది.
మీ ఆరోగ్యాన్ని ఖచ్చితంగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యం ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకుండా మీరు కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు మీరు ఖచ్చితంగా కూడా మరి ప్రతి విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే బంధువులతో కూడా మీరు ఎంత ఆచితూచి వ్యవహరిస్తే అంత మంచిది. బంధువులతో విద్వేషాలు పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మాట మాట పట్టింపులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అభిప్రాయ భేదాలు వచ్చే రావడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల దానివల్ల ఏంటంటే మీరు టార్గెట్ అయిపోతారు. మీ మీద నిందలు వేసే వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది. అందువల్ల అటువంటి వాళ్ళతో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఓర్పు సహనంతో ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అవతల వాళ్ళు ఏం మాట్లాడినా కూడా మీరు మౌనం పాటించి అక్కడి నుంచి వెళ్ళిపోతే చాలా వరకు సమస్య నుంచి మీరు బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మధ్యాహ్నం నుంచి మీకు కొంచెం లేజినెస్ కూడా, అంటే సోమరితనం కూడా బాగా పెరిగిపోతుంది. ఈ సోమరితనం పెరిగిపోవటం వల్ల ఏంటంటే ఏ పని చేయాలన్నా దాన్ని వాయిదా వేయాలనుకోవటం, వాయిదాలు వేయటం, ఆ ఆసక్తి లేకపోవటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలా వేసినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా కూడా మీరు చేయాల్సిన పనులన్నీ కూడా పెండింగ్లో ఉండిపోతాయి. చేయాల్సిన పనుల్ని మీరు సకాలంలో పూర్తి చేయలేకపోతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఒక రకమైన మానసికమైన భయం, ఒక రకమైన మానసికమైన ఆందోళన కూడా మీలో పెరుగుతుంది. అంటే అది భవిష్యత్తు గురించి కావచ్చు, మీ వ్యక్తిగత భవిష్యత్తు గురించి కావచ్చు, మీ పిల్లల భవిష్యత్తు గురించి కావచ్చు, లేదా కుటుంబ సభ్యుల భవిష్యత్తు గురించి కాదు, ఇలాగా ఏదైనా సరే మీరు ఒక రకమైన భయానికి, ఒక రకమైన ఆందోళనకి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ భయంతోనే మీరు ఏ పని చేయడానికి సాహసించలేరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులకి మధ్యాహ్నం వరకు కూడా విద్యార్థులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వాళ్ళు చదువు మీద శ్రద్ధ కలుగుతుంది. మధ్యాహ్నం నుంచి మాత్రం వాళ్ళకి కొంచెం చదువు డైవర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, ఏకాగ్రత తప్పే అవకాశాలు ఉంటాయి. అందువల్ల మధ్యాహ్నం నుంచి ఈ రాశికి చెందిన విద్యార్థులు చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. అలాగే మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి, కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున మధ్యాహ్నం వరకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. చేపట్టిన పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదా ఆరోగ్యం బాగా సహకరిస్తుంది. ఏ కార్యక్రమం అయినా సరే శుభ ఫలితాన్ని ఇస్తుంది.
చాలా సంతోషంగా సుఖంగా ఉంటారు. మానసికమైన ఆనందం బాగా పెరుగుతుంది. అలాగే స్నేహితులతో విందు వినోద కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొ పాల్గొంటారు. ధనధాన్య వస్తు లాభాలు కూడా మీకు కలుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే మధ్యాహ్నం నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యులతో కానీ, బంధువులతో కానీ, మిత్రులతో కానీ మీరు జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళతో ఎటువంటి వాగ్వివాదాలకు కానీ, ఘర్షణలకు కానీ, గొడవలకు కానీ దిక్కండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఓర్పు సహనాలని అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే పరిస్థితులు మీకు వ్యతిరేకంగా, అంటే అవతల వాళ్ళు మిమ్మల్ని టార్గెట్ చేయడానికి ట్రై చేస్తారు. ఈ టార్గెట్ చేసి ఏదో విధంగా మిమ్మల్ని కార్నర్ చేసి మిమ్మల్ని ఖచ్చితంగా కూడా ఇబ్బంది పెట్టడానికి, లేదా మీ మీద నిందలు వేయడానికి, మీ మీద లేనిపోని మాటలు అనడానికి, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంది. దాంతో మీరు ఏంటంటే కొంచెం మానసికంగా ఆందోళనకు గురవ్వటం, మానసికంగా బాధపడటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖర్చులను కూడా మీ ఆదాయం ఎంత వస్తుందో అంతగా తగ్గ ఖర్చు చేయాలి తప్పించి ఫాస్ట్ ప్రెస్టేజ్కి ఫాస్ట్ ప్రెస్టేజ్తో కనుక మీరు ఎక్కువ కనుక డబ్బులు ఖర్చు పెడితే ఖచ్చితంగా ఇబ్బందుల పాలవుతారన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాత స్త్రీలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సూర్యనారాయణ స్వామి వారికి ఆరాధన చేయండి. అలాగే ఆదిత్య విజయాన్ని పఠించండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.